హాయ్ అండి, ఈరోజు నేను nuvvula avakaya ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక మామిడికాయను తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత పల్లీ నూనె తీసుకోవాలి పచ్చడి కోసం. తర్వాత కారం, ఆవాలు, మెంతులు, పావు కప్పు నువ్వులు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, పావు కప్పు వరకు ఉప్పు తీసుకున్నానండి. మనం ఇప్పుడు మామిడికాయ ముక్కలు అనేది కొలుచుకోవాలి. నేను ఒక మామిడికాయను తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నానండి. ఆ ముక్కలన్నీ నాకు ఒక కప్పు వరకు వచ్చాయి. అన్నీ ఒకే కప్పు కొలతతో చేసుకోండి, పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒక కప్పు మామిడికాయలను నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఇది పక్కన ఉంచుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. అది కొద్దిగా వేయించుకోండి. ఆవాలు కొద్దిగా వేగాలి. తర్వాత దాంట్లోకి పావు స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మెంతులు ఆవాలను కొద్దిగా చిటపటం అనే వరకు వేయించుకోండి లో ఫ్లేమ్లో. ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లారబెట్టుకోండి. మనం పౌడర్ లాగా చేసుకోవాలి కదా, చల్లారాలి అవి. తర్వాత అదే ప్యాన్లోకి పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని కూడా కొద్దిగా వేయించుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వుల్ని దోరగా వేయించుకోండి. వీటిని కూడా ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోండి. అదే ప్యాన్లోకి ముప్పావు కప్పు పల్లి నూనె వేసుకుంటున్నాను. ఒక కప్పు మామిడికాయ ముక్కలకు ముప్పావు కప్పు నూనె అనేది తీసుకున్నానండి. ఈ నూనెను కొద్దిగా వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఇవి వేయగానే స్టవ్ అనేది ఆపేసుకొని ఈ నూనెను పక్కన చల్లారబెట్టుకోండి. మనం పచ్చడిలో కలుపుకోవడానికి ఈ నూనె అనేది మొత్తం చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, వాటిని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇదే గిన్నెలో మనం నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మనం వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని వేసి ఒకేసారి హై స్పీడ్లో తిప్పకుండా లో స్పీడ్లోనే తిప్పుకోండి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది నువ్వుల పొడి అనేది. దీన్ని కూడా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక కప్పు ముక్కలకు పావు కప్పు నువ్వుల పొడి అనేది తీసుకున్నాను నేను.
ఇప్పుడు దీంట్లోకి అరకప్పు కారం వేసుకోవాలండి. ఒక కప్పు మామిడికాయ ముక్కలకు అరకప్పు కారం, పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకున్నాను. నువ్వుల పొడి వేసుకుంటున్నానండి. పావు కప్పు నువ్వులను వేయించుకొని పొడి చేసుకున్నాం కదా అది. తర్వాత ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మంచిగా ముక్కలకు ఈ మనం ఉప్పు కారం అనేవి బాగా పట్టుకునే విధంగా కలుపుకోండి. ఈ nuvvula avakaya అనేది కారం వేసుకోకుండా కూడా చేసుకుంటారండి, కానీ కారం వేసి చేస్తే టేస్ట్ బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుందండి ఇలా కారం వేసుకొని చేసుకుంటే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ముక్కలకంతా ఉప్పు కారం పట్టిన తర్వాత మనం తాలింపు చేసుకున్న నూనె ఉంది కదా, అది వేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాలండి, నూనె అస్సలు వేడిగా ఉండకూడదు. చల్లారిన తర్వాతనే వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రోజు అలాగే ఉంచి మరుసటి రోజు ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ nuvvula avakaya అనేది చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఆవకాయ కంటే ఇది ఇంకా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి.